నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఇప్పుడు సెలబ్రిటీస్ అంటే నిజంగానే సివిలైజ్డ్ పర్సన్స్ అని చెప్పొచ్చు, అర్బన్ పీపుల్ అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు మేము గెలుస్తామా గెలవమా, లేకపోతే ఈసారి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వనే అవ్వరు అని కుండ బద్దలు కొట్టినట్టు చాలామంది జ్యోతిష్యులు చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో చెప్పారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, అలాగే నెక్స్ట్ వెంటనే కేటీఆర్ గారు కూడా అవుతారు అంటే వాళ్ళు ఎత్తి మరి ప్రతిపక్షంలో పడ్డం జరిగింది. మళ్ళీ వాళ్ళని రివర్స్ క్వశ్చన్ వేస్తే లేదు గ్రహాలేవో రివర్స్ వచ్చేసాయి, ఇది తెలియకుండా జరిగిన చర్య అంటున్నారు. ఈ సెలబ్రిటీస్, పొలిటికల్ లీడర్స్ ఇంత నాలెడ్జ్, ఇంత ఇంటలెక్చువల్ పీపుల్, గవర్నమెంట్ రన్ చేస్తున్నారు, ఒక ఫ్యాన్ బేస్ ఉంది, ఇటువంటి వాళ్ళందరూ ఇటువంటివి నమ్ముతుంటే సామాన్య ప్రజలు నమ్మాల్సి వస్తుందా, లేకపోతే ఎక్కడి నుంచి అవేర్నెస్ అనేది రావాలి బాబు గారు?
నిజానికి ఈ జ్యోతిష్యులం అని చెప్పుకునే గ్రహాలు ఉన్నాయి చూసారా, ఈ గ్రహాలని బయటికి తీసుకెళ్లి రాత్రిపూట అంగారకుడు ఎక్కడ చూపిరా అంటే ఒక్కడికి తెలీదు.
<laughs> కరెక్ట్.
వీళ్ళు గ్రహాల మూవ్మెంట్ మారింది అని చెప్తున్నారా? కళ్ళజోడు లేకుండా కనపడదు వీళ్ళకి. వీళ్ళకి గ్రహాలు ఎట్లా మారుతున్నాయో వీళ్ళకి తెలిసిందా? నీ పుస్తకం చూసేగా నువ్వు చెప్తుంది, పవిత్ర గ్రంథం అంటున్నావే, నీ పంచాంగం అని చెప్తున్నావే, నీ పంచాంగానికి విరుద్ధంగా గ్రహాలు కదిలినాయా?
అవును.
అంటే వీళ్ళని మళ్ళీ ప్రశ్న వేసేవాడు లేడు కాబట్టి, వీళ్ళ మీద ఎవరూ చర్యలు తీసుకోవట్లేదు కాబట్టి ఓ నెల రోజులు ఆగి మళ్ళీ మొదలు పెడతారండి.
కరెక్ట్. అంతే.
ముఖ్యంగా గోల్డ్ పెంచుకున్నవాడు ఒకడు ఉన్నాడు చూడండి, వాడి జీవితంలో ఎప్పుడైనా ఒక్క పనికొచ్చే పని చేసి ఉంటాడంటారండి. గోళ్ళు ఇంత పొడుగున్నాయండి వాడికి. ఆ గవ్వలు ఇసురుతున్నాడు, గవ్వలను చూసి ఎలక్షన్ రిజల్ట్ చెప్తున్నాడు.
అవును, డెఫినెట్లీ.
మన అందరం కూడా వివేకానందుల వారి దగ్గర నుంచి ఇప్పటిదాకా శక్తి, కృషి, స్వయం శక్తి, కృషితో మనం ముందుకు వెళ్ళాలి అని, కృషితోనే నాస్తి దుర్భిక్షం అని మనం చెప్పుకుంటూ ఉంటే బాణ పొట్టలేసుకుని అక్కడ కూర్చుని గోళ్ళు పెంచుకుని జీవితంలో గవ్వలేయటం తప్పిస్తే ఇంకో పనికి అర్హులు కాని వాళ్ళు కూర్చుని రేపు మన పాలిటిక్స్ కానీ వ్యక్తిగత జీవితాలు కానీ ఎలా ఉంటాయో చెప్తున్నారండి.
అవును.
మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే రాజకీయ నాయకులు కానీ ఈ సినిమా స్టార్స్ కానీ వీళ్ళందరూ ఎందుకు పాటిస్తున్నారు, వీళ్ళని చూసి సామాన్య జనం ఏమనుకుంటారు?
డెఫినెట్లీ. అవును, కరెక్ట్.
రాజకీయ నాయకులు, సినిమా స్టార్లు సామాన్య జనమేనండి. వీళ్ళు పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కాదు చాలా మంది.
బట్ కరెక్ట్, బట్ ఎక్కడో వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, ఇన్స్పైర్ అవుతున్నారు యువత కావచ్చు, ఎవ్రీవన్.
అవును,
అందుకనే నేను అలా సంబోధించాల్సి వచ్చింది.
కరెక్ట్ అండి. అంటే వీళ్ళు చాలా సాధారణమైన మెదళ్ళు కలిగిన, చదువు తక్కువ ఉన్న, వారి రంగంలో నిష్ణాతులైన మనుషులు.
Okay, got it.
వారు వీక్షకుల నుండి, ప్రేక్షకుల నుండి ఎంతో ఆదరణ పొందుతున్న కారణంగా వాళ్ళు ఏం చేస్తున్నా కూడా చూసి వారి పట్ల అభిమానం ఉన్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వటం అన్నది వాస్తవం అండి. సినిమా, రాజకీయం రెండు జూదాలు అయిపోయినాయి కాబట్టి చూడండి, సినిమాలో ఫలానా డైరెక్టరు, ఫలానా డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ డిఓపి, ఫలానా మ్యూజిక్ పర్సన్, ఈ కాంబినేషన్ కుదిరితే మనకి హిట్ గ్యారంటీ అన్న మూఢనమ్మకాలు ఉన్నాయి.
డెఫినెట్లీ అండి. అవును.
అట్లాగే యాక్టరు యాక్ట్రెసెస్ యొక్క జాతక ఫలాలను కూడా కంపేర్ చేసుకునే కొంతమంది డైరెక్టర్ల విషయాలు నాకు తెలుసు.
సెలెక్ట్. ఓకే.
ముహూర్తం ప్రకారమే ముహూర్తం షాట్ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో ముహూర్తం పెడతామంటే, నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు సినిమా తీయమంటే నేను ప్రొడ్యూసర్ని, దాంట్లో ఆటలో నో ముహూర్తం షాట్ అని చెప్పాను నేను.
ఎస్ ఎస్ ఎస్, అది చూడడం జరిగింది. కరెక్ట్.
అంటే ఇది మీరు చేస్తున్నది తప్పు అని ఒక మెసేజ్ ఇవ్వటానికి వాళ్ళకి.
డెఫినెట్లీ.
సో ఏంటంటే ముహూర్తాలు, జాతకాలు, డైరెక్టరు, డిఓపి కాంబినేషన్స్ ఎందుకు చూసుకుంటున్నారండి? వీళ్ళకి ఆ జూదంలో 20 నుంచి 100 కోట్ల వరకు పెట్టుబడి సినిమా స్థాయి బట్టి. ఈ పెట్టుబడి ఏమవుతుందో తెలీదు, రిలీజ్ అయినాక ఏమవుతుందో తెలీదు. ఆ భయంతో ఇది కూడా ఒకటి అని ఓ జ్యోతిష్యుని పిలవటం. అరే ముహూర్తం పెట్టినోడే వాడు కదా, మళ్ళీ తర్వాత మళ్ళీ శాంతి గ్రహాలు ఇవన్నీ దేనికి నీకు, ఇవన్నీ చేస్తున్నారు. రాజకీయ నాయకులు కూడా అంతేనండి.
ఓకే.
వాళ్ళకి ప్రజలతో అవినాభావ సంబంధం ఉండాల్సింది పోయి గ్రహాలతో ఇట్లాంటి చిల్లరగాళ్లతో ఎక్కువైపోయింది.
నిజంగా అంటే నిజంగా అవేర్నెస్.
అంటే రాజకీయం యొక్క ఐడెంటిటీ, ఎసెన్స్ మారిపోయిందండి ఇవాళ.
ప్రపంచం ఎంత ముందు.
సో ఈ జూదంలో ఇది కూడా ఒక ఇంటాంజిబుల్ థింగ్ కదా, దీన్ని కూడా మనం టేక్ కేర్ చేస్తే బాగుంటది అని మన కేసీఆర్ చేసిన యాగాలు ఏంటేంటి? చండీయాగం, రాజశ్యామల యాగం, అట్లాగే అంతకుముందు శత్రు సంహార యాగం, వీటన్నిటికీ తోడు మళ్ళీ రూమర్స్, మనం వార్తలు కూడా సరిగ్గా క్లారిటీతో రాలేదు.
అవును.
కొన్ని జంతు బలులు కూడా జరుగుతాయంట. ఇవి కొన్ని వామాచార పద్ధతిలో జరుగుతాయి. అంటే తంత్ర ఉంది దాంట్లో.
అన్నీ చేసి కరెక్ట్.
తంత్ర ఒక్క వికటించిన ఇదే కదండి బ్లాక్ మ్యాజిక్ అనేది, చేతబడి అనేది.
అవును. ఎస్. అవును అవును.
ఇవన్నీ చేయటం ఏంటి? ఒక latest state in the country, కొత్తగా పుట్టిన రాష్ట్రం ఇది, పోరు గడ్డ, పోరాటాలకి అడ్డా మన తెలంగాణ అని చెప్పుకుని దీన్ని మూఢనమ్మకాలకి అడ్డాగా మార్చారు కదా.
డెఫినెట్లీ అండి.
ఇక్కడ ఎన్ని పదులలో హత్యలు జరుగుతా ఉన్నాయి, చేతబడి చేస్తున్నారన్న భయంతో, అనుమానంతో, కోపంతో కొంతమందిని చంపివేయటం జరుగుతుంది. టిఆర్ఎస్ అధికారంలోకి వచ్చాకనే జరిగినాయి ఇటువంటివి. సో అంటే కొత్తగా అక్షరాస్యత సాధించుకునే దిశకి వెళుతున్న దేశంలో మనం ఒకటి మర్చిపోకూడదు లాస్య గారు, మనం 140 కోట్ల మంది జనాభా ఉన్న దేశం.
కరెక్ట్. చెప్పండి.
140 కోట్ల జనాభాలో మనకి 67 నుండి 70% అక్షరాస్యత ఉంది.
అవును.
అక్షరాస్యతకి విద్యా వ్యవస్థలో విద్యని బాగా నేర్చుకున్న వాళ్ళకి చాలా తేడా ఉందండి మన నిర్వచనంలోనే. మనం అక్షరాస్యులు అని అంటే తమ పేరు రాయగలిగితే అక్షరాస్యత, అంటే ముగ్గు వేయటం లాంటిది, పేరు రాయటం వస్తే చాలు. అటువంటి వారు 70, అంటే మనం ప్రాంతం బట్టి, రాష్ట్రం బట్టి, నగరంలోనా ఊళ్ళోనా ఓవరాల్గా చూసుకుంటే 70-72% వరకు అక్షరాస్యత ఉంది అని మనకు అర్థమవుతుంది.
చూసుకుంటే ఓవరాల్గా.
ఆడవారిలో ఇంకా తక్కువ, అంటే 30% మంది రమారమి 30% మందికి అక్షరాస్యత కూడా లేదు అని తెలుస్తా ఉంది.
ఓకే.
అంటే ఇంగిత జ్ఞానం లేదంటలేదు నేను.
కరెక్ట్. కరెక్ట్.
నిజానికి బాగా చదువుకున్న వాళ్ళకి చాలా మందికి ఇంగిత జ్ఞానం లేదని తెలుస్తుంది మనకి.
<chuckles>
కానీ అవకాశం, వాస్తవాలు తెలుసుకునే అవకాశం, చదువుకుని తమ దగ్గర ఉన్న సమాచారాన్ని విశ్లేషించుకోవటానికి మెదడుకి కొన్ని విషయాలు నేర్పించాలి. అది విద్య ద్వారా వస్తాయి.
అవును.
అటువంటి విద్య అందని వారు, అక్షరాస్యత కూడా రాని వారు 30% మంది ఉన్నారండి. 30% మంది అంటే ఎంతండి? రమారమి 45 కోట్ల మందికి వాళ్ళ పేరు రాయటం కూడా రాదు, చదువు లేదు. 45 కోట్ల మంది అంటే ఎంత అంటేనండి, England, Spain, France, Germany, Portugal, Italy, Greece, Netherlands, Belgium, Denmark, Norway, Sweden, ఈ దేశాలన్నీ కలిపితే కూడా 45 కోట్ల మంది లేరండి.
మంది. లేరు.
ఇంతమంది ఇంత దీన పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ అంధకారంలో బతుకుతున్నాయి ఈ విష పురుగులు.
డెఫినెట్లీ.
అబద్ధాలు చెప్పి, మోసం చేసి, భయపెట్టి.
నిజంగా.
ఇప్పుడు దీంట్లో భయం అన్నది ఒకటి ఉంది, అది మర్చిపోకూడదు.
అవును.
అరే నీకేదో అవుతుందిరా అంటే నాకు రెమెడీ చేస్తావా అని భయం వేసి వెళ్తున్నారు.